Chandragupta Maurya.
323 క్రీస్తు పూర్వం భారతదేశం. జీలం యుద్ధం ముగిసిపోయిన సమయం అది. దాంతోపాటు ప్రపంచంలోనే ఇద్దరు గొప్ప వీరులు పురుషోత్తముడు, అలెగ్జాండర్ కూడా అస్తమయమైపోయారు. కాని భారతదేశాన్ని తమ పిడికిట్లోకి తీసుకోవాలన్న ప్రయత్నాలు మాత్రం ముగిసిపోలేదు. భారత గడ్డ మీద ఇప్పటికీ విదేశీయుల అడుగు చప్పుళ్లు వినిపిస్తూనే ఉన్నాయి. అలెగ్జాండర్ సేనాధిపతి సెల్యూకస్ అలెగ్జాండర్ ఆశయాలతో తిరిగొచ్చాడు. ఇప్పుడు భారతదేశ రక్షణకు ఒకే ఒక్క ఆశ ఉంది, అదే మగధ. అక్కడ సామ్రాట్ నందవంశీయుడు ధనానందుడు. ఇక అతని రోజును ఎలా ప్రారంభిస్తాడు అంటే కొంచెం భిన్నంగా ఉంటుంది.
నేను నా రోజుని ఈ విధంగా ఎందుకు ప్రారంభిస్తున్నాను అనుకుంటున్నావేమో, ఎందుకంటే నేను నా సముదాయాన్ని అలాగే నా ఉనికిని మర్చిపోకూడదని. నేనొక నాయి బ్రాహ్మణుణ్ణని ఎప్పుడూ నాకు గుర్తుండాలని. అవునా?
అవును సామ్రాట్.
కాదు, కాదు, కాదు. ప్రతిరోజు ఈ సమయంలోనే ఎందుకు చేస్తానంటే గుర్తుంచుకోవడానికి. మా నాయి బ్రాహ్మణుల ముందు అందరూ తలంచుకుంటారని, మాకంటే పైన ఎవ్వరూ లేరని. నిజమే కదా?
అవును సామ్రాట్.
అద్భుతమైన శుభవార్త తెచ్చాను మహారాజా. పురుషోత్తముడి కథ ముగిసిపోయింది. అధ్యాయం సమాప్తం.
జుట్టు కత్తిరించినా కూడా మళ్ళీ ఎందుకు పెరుగుతుందో తెలుసా? ఎందుకంటే వాటి వేళ్ళు చర్మంలో ఉంటాయి. అలాంటి చర్మాన్నే లాగేస్తే జుట్టు ఎప్పటికీ పెరగదు. మనిషి జుట్టు లాంటివాడు, ఇక ఆలోచన వాడి చర్మం లాంటిది. చచ్చింది కేవలం పురుషోత్తముడు మాత్రమే, తన అఖండ భారత ఆలోచన కాదు. ఇక అదే ఆలోచనని తీసుకొని ఆ కుటిల బ్రాహ్మణుడు మగధకొస్తున్నాడు, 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 మగధకొస్తున్నాడు.
తనను అలాగే తన ఆలోచనలను మగధలోనికి ప్రవేశించనివ్వ మహారాజా.
దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అదే ఆలోచన ఇంకొకరికి వస్తుంది.
మీ బ్రాహ్మణులు ఏదో చెప్తూ ఉంటారు కదా, శాస్త్రాలు ఆలోచనను ప్రాణాలతో ఉంచుతాయని. ఇప్పుడు చూడు, ఆ శాస్త్రాలతోనే నేనా బ్రాహ్మణుడి ఆలోచనను ఎలా చంపేస్తానో.
ఎంతో అప్పుంది. ఇల్లు పొలం మొత్తం అమ్మేశాను. నా దగ్గరే మిగలలేదు. ధనికుల దగ్గర 20% మాత్రమే పన్ను తీసుకుంటున్నారు, కానీ మా దగ్గర 30%. నన్ను లోపలికి వెళ్ళనివ్వండి, ఇంట్లో పిల్లలు పస్తులు ఉన్నారు.
నువ్వు ఈ పన్ను మొత్తం చెల్లించనంత వరకు లోపలికి వెళ్ళడానికి నీకు అనుమతి లేదు. వెళ్ళు.
సామ్రాట్ ఎంత ఎక్కువ పన్ను విధిస్తున్నాడో చూడండి.
దాంతో తన సైన్య బలాన్ని పెంచుకుంటాడు.
కానీ ధనవంతులకు పన్ను చాలా తక్కువ, పేదవాళ్లకు ఎక్కువ విధిస్తున్నారు.
తిరుగుబాటు పేదవాడే చేస్తాడు భైరవా, ధనికుడు కాదు. అందుకే ధనానందుడు వీళ్ళని రకరకాల దారుల్లో అణిచివేస్తున్నాడు. ఆకలి మంటల్లో తిరుగుబాటు కాలిపోవాలని.
ఈ రాజ్యంలో ధనవంతులు అత్యధిక ధనవంతులైపోయారు, పేదవాళ్ళు నిరుపేదవాళ్ళైపోయారు.
ప్రజల పరిస్థితి రాజు ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది భైరవా. రాజు ఆలోచన సరైన మార్గంలో లేనప్పుడు ప్రజలు వృద్ధిని ఎలా సాధించగలరు?
క్షమించండి ఆచార్య, ఒకవేళ ధనానందుడు ఒక యోగ్యుడైన సామ్రాట్ కాదని మీరు అనుకుంటే ఇక అతనితో మాట్లాడాల్సిన అవసరమేముంది?
ఈ దేశ భవిష్యత్తు కోసం అలెగ్జాండర్ తర్వాత ఇప్పుడు తన సేనాపతి సెల్యూకస్ ఖచ్చితంగా ముందుకొస్తాడు. సరైన సమయంలో తనని ఆపలేదంటే భారతదేశంలోని ఒక్కో రాజ్యం మీద తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తాడు. ఇక సమకాలీన భారతంలో ఆ సెల్యూకస్ని ఆపే సామర్థ్యమున్న ఒకే ఒక్క వ్యక్తి సామ్రాట్ ధనానందుడు.
తను ఇంతకుముందు కూడా ఇలాగే ఒకసారి నమ్మకద్రోహం చేశాడు. మరెలా?
ఈ రొట్టె నాది, ఇది నేను ఎవరికి ఇవ్వను, పట్టుకోవద్దు, వదిలేయండి, వదిలేయండి, ఈ రొట్టె నాది, ఇది నాది.
ఏదో ఒకటి చెయ్యాలి.
భారత రక్షణ దాని సమగ్రత మీద ఆధారపడి ఉంటుంది భైరవా. ఇక నా ఈ గొప్ప దేశాన్ని సురక్షితంగా, సమగ్రంగా ఉంచడం కోసం నా గౌరవ మర్యాదల్నే కాదు, నేను నా ప్రాణాల్ని కూడా ఆహుతివ్వడానికి సిద్ధం. మన మనసుల్లో భారత రక్షణ అనే ఆశయాన్ని పెట్టుకుని మగధను జాగృతం చేయడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈరోజు మగధ మేల్కోకుంటే రాబోయే చరిత్ర పుటల్లో భారతదేశం పేరు కనుమరుగైపోతుంది. ధనానందుడిది అర్థం చేసుకోవాలి.
కానీ ధనానందుడు లాంటి అహంకారి మీ మాట ఎందుకు వింటాడు ఆచార్య?
అహంకారం అనేది ఎవ్వరికీ కూడా ఉండకూడదు భైరవా. అది సామ్రాట్టుకైనా సామాన్య ప్రజలకైనా, లేకపోతే సంపూర్ణ జగత్తుకి జీవనాన్ని ప్రసాదించే ఈ సర్వశక్తిశాలి సూర్యుడైనా సరే. ఎందుకంటే ఎప్పుడైతే సూర్యుడు తన తేజస్సు అహంకారంతో ఈ నేలని మండిస్తాడో, తనకి గ్రహణం పట్టడం కోసం చంద్రుడు ఖచ్చితంగా వస్తాడు. చంద్రుడు ఖచ్చితంగా వస్తాడు.
Chandragupta Maurya Chandragupta Maurya Chandragupta Maurya Chandragupta Maurya Chandragupta.
బాగుంది. అబ్బా, ఎవరు కొట్టారు? నన్ను కొట్టింది ఎవర్రా? ఎవరు? అయ్యో, నన్ను కొట్టింది భూతం కాదు కదా?
భూతం కాదు, నేను భగవంతుణ్ణే. నీ తలరాత మార్చడానికి వచ్చాను.
భగవంతుడా? మరి మీరు భగవంతుడే అయితే నాకు దర్శనం ఎందుకు ఇవ్వడం లేదు స్వామి?
అంటే నేనున్నాననడానికి నీకు సాక్ష్యం కావాలా?
అవును స్వామి.
సాక్ష్యం చూపిస్తానుండు. ఒక నాణాన్ని గాల్లోకి విసురు.
ఒక నాణమా?
అవును, ఒకే ఒక్కటి.
అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాను. తీసుకోండి స్వామి, మీరు అడిగిన ఒకే ఒక్క నాణం.
ఏమైంది నా నాణం? ఏమైపోయింది?
నా దగ్గరుంది. ఏయ్, పైకి మాత్రం చూడొద్దు, లేదంటే నేరుగా పైకి రప్పించుకుంటాను. ఓరి మూర్ఖుడా, నీ తలరాతలో ఒక పెద్ద నిధి రాసి పెట్టుంది. బంగారు నాణాలు, రత్నాలు.
ఓ స్వామి, నిధి జాడెక్కడుందో చెప్పండి స్వామి.
నైవేద్యం పెట్టకుండానే అమృతం కోరుకుంటున్నావా పిసనారే? 10 నాణాలు నాకు నైవేద్యంగా పెట్టు.
10 నాణాలా? అబ్బబ్బబ్బ స్వామి,
అంత డబ్బు మీరు ఏం చేసుకుంటారు?
నీకు బంగారు భవిష్యత్తు కావాలంటే 10 కాంస్య నాణాలు తీసి నాకు సమర్పించుకో.
ప్రభు, నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. 8 నాణేలతో సరిపెట్టుకోవచ్చు కదా.
మూర్ఖుడా, నైవేద్యానికి కూడా బేరసారాలా? వెళ్ళు, నీ తలరాత మార్చేశాను.
క్షమించండి, క్షమించండి ప్రభు, క్షమించండి. మీకు కూడా కోపం వచ్చిందా ప్రభు? తీసుకోండి, ఇదిగోండి. మీరు ఇప్పుడైనా నిధి జాడెక్కడో చెప్పొచ్చు కదా.
కళ్ళు మూసుకో.
అరే దొంగ, దొంగ, దొంగ! అయ్యో దొంగ, పట్టుకోండి! అరే పారిపోతున్నాడు, ఆ దొంగ మీద పారిపోతున్నాడు.
నాన్నగారు, ఏమైంది?
నా నాణాలు ఎవరైనా పట్టుకోండి, పట్టుకోండి!
ఎవరైనా పట్టుకోండి నా నాణాలు. అయ్యో మూర్ఖులారా, నన్ను కాదురా, వాళ్ళను పట్టుకోండి.
ఎవరు దొరికితే వాళ్ళే దొంగ.
నా నాణాలు నాకు ఇవ్వండిరా. అయ్యో రే ఆగండి.
మీరందరూ ఒక తాడు కూడా పట్టుకోలేకపోయారా? నన్ను ఎవరి కింద పడేశారు?
ఇదంతా ఈ మొద్దుగాడు వల్లే జరిగింది.
వీడే పామును చూసి తాడు వదిలేశాడు.
అరే మొద్దు, నేను నిన్ను ఎలా తంతానంటే గాల్లోకి ఎగురుతావు. వరుస కట్టండి, పదండి.
ఓరి మూర్ఖులారా, కుండను వదిలేసి నాణాలు పట్టుకోండిరా.
నీ ప్రతిభ ఏంటో చూపించు. పద పద. అరే కేవలం పామును చూస్తాను పరిగెడతావా?
దొరికిపోయాడు.
చంద్రగుప్త చంద్రగుప్త
दुश्मन पे प्रहार है चंद्रगुप्त, शस्त्र जैसी धार है चंद्रगुप्त, वीर भी ये धीर भी वंश का आधार है, नीतिवान बुद्धिमान सूर्य जैसा शौर्य है, चंद्रगुप्त मौर्य है, ये चंद्रगुप्त मौर्य है। Chandragupta Maurya, Chandragupta Maurya, Chandragupta Maurya, Chandragupta Maurya, Chandragupta.
ఈ బ్రాహ్మణులందరూ కలిసి భవనంలోకి ఎందుకు వెళ్తున్నారు?
నాకు స్వాగతం పలకడం కోసం. ధనానందుడికి తెలుసు నేను వస్తున్నానని.
సమయంతో పాటుగా మీలో తెలివి కూడా పెరిగిపోతుంది విష్ణుగుప్త. అవసరం లేదు. ప్రతి సభలో మీకు గౌరవమే ఎందుకు దక్కాలి?
ఒక అమాత్యుడి ప్రథమ కర్తవ్యమేంటంటే తన సామ్రాట్ ఆజ్ఞను పూర్తిగా పాటించడమే. అమాత్య రాక్షస, మీ స్థానమనేది సామ్రాట్ దగ్గర కదా. మీ ఆగమనానికి కారణం?
ఒక బ్రాహ్మణుడు మరో బ్రాహ్మణుని హెచ్చరించడానికి వచ్చాడు. తను ఏ మార్గం ఎంచుకున్నాడో ఖచ్చితంగా ఆ మార్గం తన వినాశనం దాకా తీసుకెళ్తుంది.
ఖచ్చితంగా, ఖచ్చితంగా ఇదే విషయం. ఒక అమాత్యుడు సమయం ఉండగానే తన సామ్రాట్కి వివరించి ఉంటే ఈరోజు ఈ దేశం ఆపదలో ఉండేది కాదు. అప్పుడు ఖచ్చితంగా నేనిక్కడికి రావాల్సిన అవసరం కూడా ఉండేది కాదు.
విష్ణుగుప్త, నీకు బలిదానం ఇవ్వాలన్న పంతమెందుకు? ప్రతిఫలంగా మీరేం పొందుతారు?
భూమిలోకి 7 మూరల లోతుకు వెళ్ళి తన అస్తిత్వాన్ని కోల్పోయే పునాదిరాయి ఏం పొందుతుంది? ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశం అఖండంగా ఉండడం కోసం నేను అదే పునాదిరాయి అవ్వడానికొచ్చాను.
ఇప్పటికీ మించిపోలేదు. తిరిగి వెళ్ళిపోండి. మగధలోకి మీరు ప్రవేశించటం అశుభం.
అమాత్య రాక్షస, మీరిక్కడికొచ్చి నన్ను హెచ్చరించారు. ఒక బ్రాహ్మణుడిగా మీ కర్తవ్యాన్ని నిర్వహించారు. కాని ఇప్పుడు మీ రాజు సభలోకి వెళ్ళి నేనొక ఆచార్యుడిగా నా ధర్మాన్ని పాటిస్తాను.
చంద్రగుప్త, ద్వారపాలక, నువ్వు వెంటనే తలుపులు మూసేయ్.
చంద్రగుప్త! అరే లేరా, లేరా మొద్దు, పదరా మొద్దు, పద. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడా? చెప్పాను కదా నాతో తన్నులు తింటావని.
లేరా మొద్దు, లేరా.
మొత్తానికి నువ్వు మా చేతికి చిక్కావు.
చంద్రుణ్ణి అందుకోవాలని అందరూ ప్రయత్నిస్తారు, కానీ ఎవరూ అందుకోలేరు.
అరే ఆచార్య, మీరా? అద్భుతం! అనుకోనేలేదు ఈరోజు ఈ సందర్భంగా మీ దర్శనం కలుగుతుందని.
నేనిక్కడికి మీకు కొన్ని ముఖ్యమైన పరిస్థితుల గురించి తెలియజేయడం కోసమే వచ్చాను. మీకు తెలిసిందే కదా.
నాకు తెలిసి మీరు భగవద్గీత చదివే ఉంటారు. అందులో ఎంతో గొప్ప భావాలు రాశారు. ఒకవేళ మనం చేసే పనులు మంచివైతే కారణం స్వయంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుందని. చూడండి, ఈరోజు నేను శాస్త్రార్థాన్ని నిజం చేసే పని చేశాను. ఇక మీరు ఆ కారణంగా ఇక్కడికి వచ్చేశారు. ఇది చాలా ఆశ్చర్యకరమైన యాదృచ్ఛికం. ఏంటలా చూస్తున్నారు? ఈయనెవరో తెలియలేదా? లేవండి.
తక్షశిలలో చాలా ఎత్తుకి ఎదిగిన ఆచార్య ఈయన. ఈయన పేరేంటంటే, క్షమించండి క్షమించండి ఆచార్య, నేను మీ పేరు మర్చిపోయాను. ఈయన పేరేంటి?
విష్ణుగుప్త చాణక్య.
విష్ణుగుప్త చాణక్య. ఈయన అందరికీ మార్గం చూపిస్తూ ఉంటాడు. శుభం అశుభం, మంచి చెడుల గురించిన సలహా ఇస్తుంటాడు. సరిగ్గా చెప్పాను కదా చాణక్య. భిక్షడుక్కుని జీవితాన్ని గడిపేసే సాధారణ బ్రాహ్మణుడు కాదీనా. నువ్వు జ్ఞానివైతే బ్రహ్మజ్ఞానీనా, బ్రహ్మజ్ఞాని. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. ఇంత పెద్ద ఆచార్యుని ముందు నేను కూర్చున్నాను. ఇప్పుడు చెప్పండి, ఊరికే వచ్చారా లేక ఏదైనా ఆలోచనతో వచ్చారా?
ఆలోచనే కాదు, సూచన కూడా తెచ్చాను. ఈ బ్రాహ్మణుడు మగధరాజుతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడ్డానికొచ్చాడు.
ఇది నా అదృష్టము. అలాగే మీరు చెప్పింది నేను తప్పకుండా వింటాను. కానీ మీరు వేద పఠన సందర్భంలో వచ్చారు కనుక నా కోరిక ఏమిటంటే మీరు ఇందులో పాలు పంచుకొని నన్ను అనుగ్రహించాలని. చాలా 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 ధన్యవాదాలు ఆచార్య. ఎందుకంటే మీరు ఈ సమయ జ్ఞానానికి కేంద్రం, ఆలోచనకు బీజం. అందుకే నా కోరిక ఏమిటంటే మీరు ఈ సభ నడి మధ్యలో ఆసీనులై కూర్చోండి. అప్పుడే ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ యొక్క నుదురుని చూడగలరు. ఈ వేద పఠనం చాలా రోమాంచితంగా అలాగే మనోరంజకంగా ఉండబోతుందని నమ్మకంగా చెప్పగలను. నేను ధనానందుణ్ణి మీకు మాటిస్తున్నాను. ఈ రోజు మీ ఆలోచనకు ఎలాంటి ఆటంకమూ కలగదు.
నవ్వండి నవ్వండి. చంద్రగుప్త, నేను ఇంకా చాలా రోజులు కూర్చోలేనేమో.
దొంగ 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 దొంగ! నా నాణాలు, నా నాణాలు ఎవరైనా పట్టుకోండి, పారిపోతున్నాడు.
పిసినారి వదిలిపెట్టేలా లేడు. పదండి ఇక్కడి నుంచి.
ఓ, అది చూడండి, ఇదిగో ఇది చూడండి. ఇలా అనండి, మేము దొంగలం.
మేము దొంగలం.
మళ్ళీ అనండి, మేం దొంగలం.
మేము
మేం దొంగలం.
మేము దొంగలం.
చంద్ర, వాళ్ళ మీద నా మాయ పనిచేసినట్టుంది.
అప్పుడే ఏమైంది? మనం ఇక్కడి నుంచి మాయమవ్వాలి కదా, పదండి.
సువిధ, సువిధ, ఏ ఆగండి, వాళ్ళని పట్టుకోండి.
శాస్త్రార్థం ప్రారంభించండి.
ఏ బ్రాహ్మణుడి శిఖను నువ్వు అవమానించావో అదే శిఖను సాక్షిగా భావించి నేను ఆచార్య విష్ణుగుప్త చాణక్య శపథం చేస్తున్నాను. నిన్ను ఈ సింహాసనం మీద నుంచి తొలగించి అక్కడొక యోగ్యుడైన పాలకుణ్ణి కూర్చోబెడతాను.